నమస్తే, వీధిని స్వాతంత్రం లక్ష్యం సమాజహితం. భారతదేశంలో వివిధ రకాల కళలు చూస్తూనే ఉంటారు. ఒక డబ్బు కళాకారులు చూస్తుంటాం, నృత్య కళాకారులను చూస్తుంటాం, మరి అడవి వాసులు వేసుకున్నటువంటి కళాకారులు చూసుకుంటాం. కానీ ఎప్పటి నుంచో కూడా వీధి నాటకాలు మనం చూస్తూనే ఉన్నాం. అక్కడ చదువు రాకపోయినప్పటికీ కూడా వివిధ రకాల నాటకాలు వేసి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు కూడా వేసి మంచి గానంతో ప్రజలందరూ కూడా ఆ రోజు వ్యవసాయం చేసుకొని సాయంత్రం వేళ అలసిపోయిన వేళ ఆ ఒక గానాలతోటి అందరితో కుటుంబ సభ్యులుగా వచ్చి ముందుగా అతన్ని ఓ ప్లేస్ చూసుకొని వచ్చి అక్కడ చేస్తున్నటువంటి నాట్యాన్ని చూస్తూనే ఉంటారు. అలాంటి నాటకారులు ఇంకా కూడా ఉండటం మనం చెప్పుకున్నటువంటి పుణ్యం. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇలాంటి నాటకాలు వేస్తున్నారు. మరి ప్రభుత్వాలు కూడా వీళ్ళని ఈ యొక్క కళాకారులను గుర్తించి ఎప్పుడు కూడా వీళ్ళని ఒక థియేటర్, చిన్న చిన్న థియేటర్లో వీళ్ళ యొక్క నాటకాలు రంజింపజేసినట్టయితే ఈ యొక్క కళ చనిపోకుండా అలాగనే ఉంటుంది. ప్రస్తుతం మరి మాడుగుల మండలం ఆర్కపల్లి రంగారెడ్డి జిల్లాలో మన మన సోదరులు, మా తాతలు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ కూడా కలిసి రేణుక ఎల్లమ్మ మరి కళ్యాణము జీవిత చరిత్ర, రేణుక ఎల్లమ్మ జీవిత చరిత్ర నృత్యము మూడు రోజుల పండుగ చేస్తున్నారు. మరి ఏర్పుల పులే గారు ఇక్కడ, అలాగనే అబ్రహం గారు ఇక్కడ ఉన్నారు, జంగే గారు ఉన్నారు. వారిని అడిగి మరి అసలు ఎన్ని రోజులు, ఏం కథ, ఎలా నడుస్తుందన్న విషయాన్ని వారు మాట్లాడుతున్నారు. పులే గారు, ఎలా ఉంది?
ఈ ఒక దాదాపు యాభై ఏళ్ళ సంధి ఈ కళను సావకుండా మేము సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒకసారి కంటిన్యూగా చేసి ఆడుతూనే ఉంటాం మూడు రోజులు.
ఓకే,
ఇక ఇప్పుడు ఏంటంటే ఇక ఈ రాను రాను సినిమాలు అయినాక కొంచెం పెద్దలు కూడా పిల్లల కాడ నుంచి యూత్ మొత్తం ఆ సినిమాలకే ఎగబడుతుర్రు.
అవును అవును
ఇప్పుడు మాకంటే పెద్దగా ఇది చూస్తలేరు అన్నట్టు.
అవును
కానీ ఇప్పుడు కొంచెం కొంచెం ఏందో మళ్ళా మా కళను అయితే పోనిస్తలేము.
ఓకే
ఈ చుట్టుపక్కల ఊళ్ళో కూడా దాతలు, విశ్వపల్లి సర్పంచ్ కానీ ఇక్కడ వీళ్ళు కానీ అరకపల్లి సర్పంచ్ దాతలు కూడా కొంత ముందుకొచ్చి మాకు దీనికి సహకరిస్తుర్రు.
ఓకే. సో మీరే అందులో ఏ వేషం వేస్తారు? ఎవరెవరు ఈ యొక్క ముఖ్య పాత్రలో ఎవరెవరు ఉంటారు?
ముఖ్య పాత్రల్లో పరశురాముని నేను, అబ్రాము, ఎల్లమ్మ, ఈ పోషమ్మ, జంగయ్య, ఇంకా చాలా మంది ఉంటారు.
ఓకే ఓకే,
కానీ ఇప్పుడు ముగ్గురమే ఉండం ఇక్కడ ప్రస్తుతానికి, ముగ్గురు ఉండం ఇక్కడ.
అదే ముగ్గురు, అదే అదే. సో మొత్తం మూడు రోజుల ఆట.
మూడు రోజులు ఆట
సో భజన అంటే దరువు డబ్బు వాడాలంటే ఫస్ట్ ముఖ్యం మధ్యలో కావాలి, పాటకు తగ్గట్టు మధ్యలో మధ్యలో ఎవరు వేస్తారు, లైటింగ్ ఎలా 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 ఉండబోతుంది, మీరు ఎలా కలగంటున్నారు?
మధ్యలో కావాలి, పాటకు దగ్గర మధ్య. ఇప్పుడు మధ్య కాడు ఎర్పుల జంగయ్య,
ఓకే
మాల కృష్ణయ్య, ఇది భూదేవి, అందులో ఎల్లమ్మ రెండో కొడుకు కూడా జంపన్న అతడే.
ఓకే
సరే ఒక దాదాపు ఇరవై మంది దాకా ఉంటాం.
ఓకే.
ఇరవై మందిలో మెయిన్ పాత్రలు నాలుగు ఉండయి.
ఎన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు?
ఇప్పుడు దీన్ని చేయబట్టి కంటిన్యూగా రెండు నెలలు అవుతుంది.
రెండు నెలల నుంచి చేస్తున్నారు.
రెండు నెలల నుంచి చేస్తూనే ఉన్నాం. రెండు నెలల నుంచి ఈ ఆదివారం ఫస్ట్ కేసి మూడో తారీఖు లాస్ట్ అయిపోద్ది.
ఓకే, మూడు రోజులుగా.
మూడు రోజుల్లో అయిపోద్ది.
సో అభిరామ్ గారు ఎలా కోఆపరేషన్ చేస్తున్నారు?
సార్, మీ అందరి ధన్యవాదాలతోటి మా యొక్క కళను ముందుకు తీసుకురావాలి.
ఓకే,
గ్రామంలో ప్రతి ఇంట్లో చూడు టీవీ ఉన్నది.
అవును.
ఆ టీవీ ద్వారా మా కళ అనేది చనిపోతుంది. ఇక్కడ మేము దాదాపు యాభై సంవత్సరాల నుంచి, నేను చిన్న పదిహేను ఏళ్ళ పిల్లగాన్నప్పటి నుంచి ఒక పాత్ర పోషిస్తున్నా, ఆ పాత్రలో విలీనమైపోతున్నా.
ఓకే ఓకే
అందుకని మా గురువు ఇక్కడ పుల్లయ్య గారు ఉన్నారు. ఆ పుల్లయ్య గారి సహకారంతో ఒక ఇరవై మంది దుడ్డలను ముందుకు తీసుకొచ్చి ఈ గ్రామ పంచాయతీలో దాదాపు ఒక పది పదిహేను ఆటలు ఆడించిండు.
ఓకే.
యక్షగానాలు వచ్చేసి, మరి వీధి నాటకాలు వచ్చేసి, మరి కొన్ని కోలాటల పాటలు కూడా వచ్చేసి మాకు నేర్పినటువంటి గురువు ఇక్కడ ఉన్నాడు. అందువలన మేము ఇప్పుడు ఈ కళ చనిపోకుండా ఇప్పుడు ఫస్ట్ నుంచి మూడు తారీఖు వరకు మేము ఈ కళ చనిపోకుండా ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పెద్దలకు, మా మాడుగుల మండలంలో ఉన్నటి పెద్దల సహకారంతో, వారి దాతల సహకారంతో మేము ముందుకు రావాలని, మాకేదో ఒక సహాయం చేయాలని ఆ యొక్క గవర్నమెంట్ను కూడా కోరుకుంటున్నాం.
ఓకే
మాకున్నటువంటి కళ చనిపోకుండా మాదేదో గుర్తింపు, మాకు ఒక గుర్తింపు కావాలి.
ఓకే ఓకే
ఆ గుర్తింపు కొరకు మేము ఇట్టి పాత్రలు పోషిస్తున్నాం. మా తరం పోతే ఇంకా ముందొచ్చే తరం వస్తుందా రాదా, వాళ్ళ వాళ్ళ చరిత్ర వాళ్ళది.
అవును.
అందుకని మేము ఉండంగానే ఒక యూత్ తయారు చేసి, ఒక బృందాన్ని తయారు చేసి అట్టి కళ చనిపోకుండా చేయాలని మా ఒక్క ఉద్దేశం.
సో మనం చూస్తూనే ఉన్నాం, ఒక ఎన్టీఆర్ ఒకప్పుడు కళ మొత్తం కూడా వీధులలో నాటకాలు వేసిన వాళ్ళు గొప్ప గొప్ప స్టార్లు అయ్యారు. సరే, ఇలాగ నాటకాలు వేసిన వాళ్ళను ఇప్పుడు ఉన్నటువంటి యువత కావచ్చు, మరెవరు కూడా అంటే ఏంది ఏ నాటకం ఏందిరా మరి ఒక జబర్దస్త్ ఇంకేదో చూద్దాం అన్నట్టుగా వదిలేస్తారు. కానీ ఇలాంటి నాటకం ఒక జీవిత చరిత్ర కొన్ని కోట్లు పెట్టి Cinema తీస్తున్నారు. కానీ వీళ్ళు మాత్రము అతి తక్కువ ఖర్చుతోటి మూడు రోజులు, అంటే ఆ మూడు రోజులు వేసేటటువంటి నాటకాన్ని, ఆ మూడు రోజులు వేసేటటువంటి ప్రదర్శన ముప్పై రోజుల నుంచి కూడా తూచా తప్పకుండా ప్రతి ఒక్క పద్యాన్ని చూసినట్టయితే చదువుకున్న వాళ్ళకే నోరు తిరిగినటువంటి పద్యాలు, చదువుకున్న వాళ్ళకే అర్థం కానటువంటి ఆ యొక్క గానాలు మనం చూస్తూనే ఉంటాం. ఖచ్చితంగా కూడా ఇలాంటి వాటిని మనం ఖచ్చితంగా వీధులీసులో మూడు రోజుల ప్రోగ్రాం మనము టెలికాస్ట్ చేస్తున్నాము. ఇలాంటి కళాకారులను వీళ్ళ యొక్క కళ అంటే మనం ఒక టీవీలో కానీ యూట్యూబ్లో బంధించినట్టు తరతరాలుగా చూసుకోవచ్చు. ఇలాంటి కళలు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మనం బయట చూపెడుతూనే ఉందాం. మరి ఇలాంటి కళాకారులకు మీకు తోచిన విధంగా ఊరిలో ఒక మూడు వేల మంది ఉండొచ్చు, పక్క ఊర్లో రెండు వేల మంది ఉండొచ్చు, వాళ్ళకి ఎంతో అంత సహాయపడినట్టయితే ఒక Cinema చూడాలంటే మూడు వందల ఇరవై రూపాయలు టికెట్ పెట్టి చూడాల్సి వస్తుంది. సో అది కూడా మూడు గంటలు, రెండున్నర గంటలు, మరి మూడు రోజులుగా వాళ్ళు అనేక వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఆ వాళ్ళకి ఏం పని లేదు ఇది ఒకటి వేస్తారా అని ఇలాంటి ఎన్నో ఎంక నుంచి పొడుపులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ముందుకెళ్తారు. నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిందే. ఖచ్చితంగా మనవంతు సాయం చేద్దాం. ఈ ఆటను మూడు రోజులుగా చూద్దాం, చూపిద్దాం. నమస్తే, చూస్తున్నాండి V3 News, cameraman అఖిల్తో మీ సురేష్ దండు.